వెల్కమ్ టు మెట్రో మెట్రోఅ న్యూస్ ఆంధ్రప్రదేశ్లోని మహాశివరాత్రి పండుగ అనగానే గుర్తొచ్చే ప్రాంతం కోటప్పకొండ కోటప్పకొండకు చుట్టుపక్కల గ్రామాల నుంచి విద్యుత్ ప్రభాల్ని తీసుకొచ్చి కోటయ్య స్వామి ము మొక్కు తీర్చుకొని వెళుతూ ఉంటారు అందులో భాగంగా చిలకలూరుపేట మండలం గవర్నపురం గ్రామానికి సంబంధించినటువంటి తొలి దూత ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా విద్యుత్ ప్రభను కొన్ని లక్షలు ఖర్చు పెట్టి నిర్మించడం జరుగుతోంది సుమారు ఎనభై రెండు అడుగులు ఈ ప్రభ ఎత్తు తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారాన్ని సాంప్రదాయాన్ని పాటిస్తూ గ్రామస్తులంతా ఎంతో కోలాహలంగా సంతోషంగా ఉంటారు ఈ ప్రభ నిర్వాహకులు గుత్త వెంకటేశ్వర్లు బాజినేని రామకోటయ్య కుందూర్తి రాఘవరావు ఆత్మకూరు శ్రీనివాసరావు కామనేని సీతారామయ్య కామనేని నాగయ్య జూపదీ పవన్ కుమార్ తదితరులు పర్యవేక్షించడం జరుగుతోంది ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు నాడు జిల్లా చల్లూరుపేట మండలం గోవిందపురం గ్రామం మా ఊరిలో త్రికోటేశ్వర స్వామివారికి పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ ప్రకారం మా గ్రామస్తులు అందరూ తెలుగు యువత ప్రభను దిగ్విజయంగా నిర్విరామంగా కష్టపడి ఒక రెండు నెలల ముందుగా స్వామివారికి ప్రభను ప్రభ కట్టే విషయంలో అందరూ సమిష్టిగా కృషి చేసి ఈ గ్రామంలో ఉన్నటువంటి భక్త మహాశైలు అందరూ ఆ త్రికోటేశ్వర స్వామి వారికి ఈ గ్రామ ప్రభను దిగ్విజయంగా తీసుకెళ్తున్నారు పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఆచారం ప్రకారంగా అందరూ ఈ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు ఓం నమస్కారం అండి మాది పల్నాడు జిల్లా చెల్లూరుపేట మండలం గోవిందపురం గ్రామం మేము కోటపు మహాశివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం ప్రబణ కట్టడం జరుగుతుంది అలాగే ఏడు కూడా రెండు నెలల ముందుగా కడ్డీలు పట్టకొచ్చి ప్రభ నిర్మించడం జరుగుతుంది కార్యక్రమం మా గోవిందపురం గ్రామ ప్రజలు మా ఫ్రెండ్స్ ఇలా ప్రోత్సాహంతో ప్రతి సంవత్సరం దిగ్విజయంగా కోటపు కొండకెళ్ళి తిరిగి రావడం జరుగుతుంది అలాగే ఏడు ఇరవై మూడో తారీఖు ప్రభలేపడం జరుగుతుంది ఇరవై నాలుగో తారీఖు ఊర్లో పోగడం జరుగుతుంది ఇరవై ఐదు కొండకే బయలుదేరుతుంది ఇరవై ఆరు అక్కడ శివరాత్రి జాతర ముగించుకొని ఇరవై ఏడు మళ్ళీ ఇంటికి బయలుదేరుతుంది ఈ ప్రభ ఇరవై ఎనభై రెండు అడుగుల మళ్ళీ ఎనభై రెండు అడుగులు మెట్రో ఉదయం తరఫున ప్రసిద్ధి చెందినటువంటి పల్నాడు జిల్లాలో కోడప్పకొండ తిరునాల సందర్భంగా ఈరోజు గోవిందపురం గ్రామంలో ఇక్కడ ఏందంటే ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ప్రతి గ్రామం నుంచి ఒక విద్యుత్ ప్రభని ఏర్పాటు చేసుకొని ఆ సాంప్రదాయంగా కోడప్పకొండకు తీసుకెళ్తారు అందులో భాగంగా ఈరోజు మనం గోవిందపురం రావడం జరిగింది ఇక్కడ ఏంటంటే వీళ్ళందరూ కూడా రెండు నెలల ముందు నుంచే ఈ ప్రభని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇది ఇక్కడ ఇంతకుముందు రాతి చక్రాలను బట్టి ఈ ప్రభని తోడుతోని ఎద్దులతో తీసుకెళ్లే వాళ్ళు క్రమేణ ఏంటంటే టాక్టర్లతోటి ఇట్లా తీసుకెళ్లడం జరుగుతుంది ఇది ఎన్నడుగురండి ప్రభుత్వం ఇది తెలుగు యువత అంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఈ యొక్క ప్రభని నిర్మించారని చెప్పి నిర్వహణలు తెలియజేస్తున్నారు వీరందరూ కూడా ఏంటంటే ఎప్పుడు ఈ ప్రభు తీసుకెళ్తారని ఇరవై మూడో తేదీ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ప్రభని వీళ్ళు రెండు రోజుల ముందే ఇక్కడ నుంచి తీసుకెళ్లడం జరుగుతుంది అలాగనే ఈ కోడపకొండ తిరణాలు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడ కూడా కార్యక్రమం మళ్ళీ బయలుదేరే ముందు కార్యక్రమం చేస్తారని వీరందరూ తెలియజేస్తున్నారు ఈ సందర్భంగా ప్రతి సంవత్సరాలు ఇది కూడా దిగ్గిజంగా పూర్తి చేసుకోవాలని మన